Hi friends, welcome to potticitralu YouTube channel. Creative director Sukumar Allu Arjun కాంబోలో వచ్చిన pushpa ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. ఈ సినిమాలోని సాంగ్స్, డైలాగ్స్, యాక్షన్ సీన్స్కి ఆడియన్స్ థియేటర్లో ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక సమంత చేసిన స్పెషల్ సాంగ్ ఊ అంటావా మామ ఏకంగా ఇండస్ట్రీనే ఎంత ఊపిందో మీకే తెలుసు. సమంత హాట్ హాట్ స్టెప్పులతో ఏ రేంజ్లో బాక్స్ ఆఫీస్ కూడా షేక్ చేసిందో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు వస్తున్న pushpa the rule నుంచి మరో అదిరిపోయే ఐటమ్ సాంగ్ రాబోతుంది. pushpa సీక్వెల్లో వచ్చే ఈ పాటలో Bollywood beauties Disha Patani and Kriti Sanon పుష్పరాజ్తో చిందులేస్తున్నారంట. దేవి ప్రసాద్ మ్యూజిక్ డైరెక్షన్లో రానున్న ఈ హై వోల్టేజ్ సాంగ్ సమంత సాంగ్ని మించిపోయేలా ఉంటుంది. ప్రస్తుతం ఈ సాంగ్ని రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేక సెట్లో చిత్రీకరిస్తున్నారు. బాక్సాఫీస్ని షేక్ చేయడానికి పుష్పరాజ్ మళ్ళీ వస్తున్నాడు అంటూ మేకర్స్ షేర్ చేసిన లుక్స్ కూడా ఇప్పటికే చాలా వైరల్ అవుతున్నాయి. Pushpa the rise first part మొత్తం జీరో స్థాయి నుంచి స్మగ్లర్గా మారిన టైం చూపిస్తే, ఇక pushpa 2లో స్మగ్లర్గా ప్రపంచాన్ని ఎలా రూల్ చేశాడో చూపించబోతున్నారని సమాచారం. pushpa ఫారెన్ కంట్రీస్లో కూడా తన హవా ఎలా నడిపిస్తున్నాడో అన్నది చూపించిపోతున్నారంట సుకుమార్. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ మూవీలో నేషనల్ క్రష్ రష్మిక మందాన హీరోయిన్గా నటిస్తుంది. ఫహద్ ఫాసిల్, జగదీష్, జగత్ బాబు, ప్రకాష్ రాజ్, సునీల్, అనసూయ భరద్వాజ్, రావు రమేష్ కీ రోల్స్ నటిస్తున్నారు. బాక్సాఫీస్ని రూల్ చేసేందుకు pushpa the rule 2024 August 15న independence day రోజున ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. కాబట్టి pushpa 2 super hit కావాలని కోరుకుంటూ ఆల్ the.